Hi friends, welcome back to our YouTube channel. IndianNavy నుంచి, భారత నౌకాదళం నుంచి రెండు వందల అరవై ఎస్ఎస్సి ఆఫీసర్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో ముఖ్యమైన తేదీలు చూస్తే జనవరి ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. మొత్తం రెండు వందల అరవై ఖాళీలు అయితే ఇందులో ఉన్నాయి. మూడు ప్రధాన విభాగాల్లో భర్తీ చేయనున్నారు మొత్తం రెండు వందల అరవై పోస్టులను. ఎగ్జిక్యూటివ్, పైలటు, అబ్జర్వరు, లాజిస్టిక్, దీనికి సంబంధించి నూట నలభై తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. టెక్నికల్కి సంబంధించి తొంభై ఆరు ఖాళీలు ఉన్నాయి. ఎడ్యుకేషన్కి సంబంధించి పదిహేను ఖాళీలు ఉన్నాయి. విద్యార్హత చూస్తే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి కనీసం సిక్స్టీ పర్సెంట్ మార్కులతో బీఈ కానీ బీటెక్ కానీ పూర్తి చేసి ఉండాలి. కొన్ని విభాగాలకు ఎంబీఏ లేకపోతే ఎంఎస్సి కూడా చేసిన వాళ్ళు అర్హులే. వీళ్ళ ఏజ్ అనేది రెండు జనవరి రెండు వేల రెండు నుంచి ఒకటి జూలై రెండు వేల ఏడు మధ్య జన్మించి ఉండాలి. విభాగాన్ని బట్టి చిన్న మార్పులు అయితే ఉండొచ్చు. అట్- అట్లనే కేవలం అవివాహిత పురుషులు, మహిళలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. పెళ్లి కాని వాళ్ళు మాత్రమే అప్లికేషన్ చేసుకోవడానికి ఉంది. ఇక ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే, ఫస్ట్ షార్ట్ లిస్ట్ చేస్తారు. మీరు అప్లికేషన్ చేసిన తర్వాత డిగ్రీలో వచ్చిన మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఆ తర్వాత ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ఉంటుంది. షార్ట్ లిస్ట్ అయిన ఆ, వాళ్ళందరికీ ఐదు రోజుల పాటు ఇంటర్వ్యూ ఉంటుంది. తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఇంటర్వ్యూలో నెగ్గిన వారికి మాత్రమే మెడికల్ టెస్ట్ ఉంటుంది. దీనికి ఆసక్తి ఉన్న వాళ్ళు అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. ఒకటి ఏంటంటే నోటు, ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఇట్లా ఉంటే షార్ట్ లిస్ట్లో మీకు ఫైవ్ పర్సెంట్ అదనపు మార్కుల వెసులుబాటు ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you, thank you very much.